వైసిపి ప్రలోభాలకు భయాందోళనకి ప్రజలు గురి కావద్దని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ కూటమి అభ్యర్థి గల్లా మాధవి తెలిపారు. టీడీపీతోనే రాష్ట్రాభివృద్ధి, గుంటూరు ప్రగతి సాధ్యమని స్పష్టం చేశారు. బీసీలు ఎప్పటికీ చంద్రబాబు పక్షాన ఉంటారని అన్నారు. సోమవారం స్థానిక పంతొమ్మిదో డివిజన్ నల్లచెరువు పదవ లైన్లో టీడీపీ నాయకులు మార్కెట్ భాష ఆధ్వర్యంలో వైసీపీ నుంచి మూడు వందల మంది టీడీపీలో చేరారు. గల్లా మాధవి స్వయంగా వారికి పచ్చ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడారు. బీసీ మహిళ అయిన తనకు అన్ని వర్గాల వారు మద్దతు తెలిపి గౌరవించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ డివిజన్ అధ్యక్షులు రాళ్లబండి రామరాజు, కార్యదర్శి రమేష్, సరస్వతి, కృష్ణంరాజు, చంద్రగిరి బాబు, రహీం తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిదో డివిజన్లో మార్కెట్ బాషా గారి ఆధ్వర్యంలో మూడు వందల మంది మన ప్రభుత్వంలోకి, మన ఈ పార్టీలోకి చేరడం జరుగుతూ ఉందండి. వైకాపా ప్రభుత్వం నుంచి గతంలో మార్కెట్ బాబు గారు, మార్కెట్ బాషా గారు జాయిన్ అయ్యా అయ్యారు. చాలా గర్వంగా అనిపిస్తుంది మాకు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు మూడు వందల మంది చేరికలు ఉన్నాయి. అయితే ఈ చేరికలు కేవలం మా పార్టీకి కానివ్వండి, మాకు కానివ్వండి, మా కుటుంబ సభ్యులకు కానివ్వండి, ఎంతో బలం చేకూర్చే విధంగా అనిపిస్తూ ఉంది. ఈరోజు కొంతమంది మేము అటు వెళ్ళిపోతున్నాము, ఇక్కడ నచ్చకెళ్తున్నాము అని అన్నారు. అయితే ఈరోజు నేను అడుగుతున్నాను, మీకు ఏం నచ్చక అటు వెళ్ళిపోయారు అని అడుగుతున్నాను. అభివృద్ధి చేస్తున్నది నచ్చక వెళ్ళిపోయారా, లేకపోతే ఇక్కడ మేము అక్రమ ఆర్జనతో మీకు ఏదైనా ఇవ్వలేని పరిస్థితుల వల్ల మీరు వెళ్ళిపోయారా, లేకపోతే ప్రజలకి మంచి చేయలేని ఒక అసమర్థ వైఖరితో మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారా, ఎందుకు మీరు అటు వెళ్ళిపోయారో, వీటిల్లో ఏ కారణం చేత మీరు అటు వెళ్ళిపోయారో కోరుకుంటున్నాను, అడుగుతున్నాను మిమ్మల్ని. ఈరోజు ఇటు ఎందుకు వస్తున్నారో కూడా మీకు చెప్తాను వినండి. ఇప్పటిదాకా పడిన అరాచకాలకి, అక్రమాలకి ఒక ముగింపు రాబోతుంది కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా మంచి వైపుకి అడుగులు వేస్తూ ఉన్నారు, బలం కోసం వేస్తూ ఉన్నారు. మా వెంట ఉండాలి, మా అవసరం మీకు ఉందమ్మా, ఎందుకంటే ఇక్కడ అరాచకం పెరిగిపోయింది, మా సహకారం మీకుంటే మీరు మరింత మెజారిటీతో గెలుస్తారు కాబట్టి మేము మీతో వస్తున్నాం, మీ తోడై వస్తున్నాం అని చెప్పి ఈరోజు ఎంతోమంది అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఈరోజు మనంతో కలిసి ముందుకు వెళ్ళే పరిస్థితి కనపడతా ఉంది. అభివృద్ధి కోసం వస్తున్నారు, ఆకాంక్షించి వారి పిల్లల కోసం, వారి భవిష్యత్తు కోసం ఈరోజు ఈ చేరికలు జరుగుతూ ఉన్నాయి. చాలా ఆనందంగా వీరందరినీ కూడా అభినందిస్తున్నాను. ఇంకా ఎంతమంది అయినా ఇంకా ప్రలోభాలలోనో లేకపోతే భయాందోళనలోనో మిగిలిపోయిన వారు ఉంటే కూడా ఈ ఏడు రోజుల్లో వారు కూడా రావాలి. ఇదంతా ఒక వన్ సైడ్ అయిపో.
నల్లచెరువు పంతొమ్మిదో డివిజన్లో షేక్ బాషా మార్కెట్ బాబు అంటారు, వైసీపీలో సీనియర్ నాయకులు. ఆయన తెలుగుదేశం పార్టీ చేస్తుండే అభివృద్ధిని గురించి చూసి తెలుగుదేశం పార్టీలో ఆయన వంతు కూడా ఆయన పాలు పంచుకోవడం కోసం గల్లా మాధవి గారి సమక్షంలో మూడు రోజుల క్రితం నారా లోకేష్ గారి అధ్యక్షంలో పార్టీ చేయడం జరిగింది.
హలో, మా లక్ష్మీకాంత్ కొంచెం కూర్చోండి, ఒక నిమిషం ఒక మాట మాట్లాడదాం.
ఈరోజు నల్లచెరువు పదోలైన రెండో డోట్లో ఆయన యొక్క అనుచరులతో నూట యాభై మంది మహిళలు, నూట యాభై మంది పురుషులతో ఈరోజు పార్టీ జాయినింగ్ పెట్టడం జరిగింది.
ముస్లిం మైనార్టీ సోదరులకి ముఖ్యంగా ఒక విన్నపం, ఈ వైసీపీ ప్రభుత్వం ఇక్కడ ప్రజా ప్రస్తుత వైసీపీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ విష బీజం నాటి పోస్తున్నారండి.
ఈ కార్యక్రమానికి గల్లా మాధవి గారు వచ్చి ఆమె సమక్షంలో అనుచరులందరికీ పార్టీ కండువా కప్పి తెలుగుదేశం కుటుంబంలో పాల్గొనడం జరిగింది.
విష బీజాలు నాటి పోస్తున్నారు ప్రజల్లో. ఏ విధంగా విష బీజం అంటే, మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే అవి రావు ఇవి రావని, ముఖ్యంగా సంక్షేమ పథకాలు ఏమన్నా అవి రావని అవి రావని విష బీజాలు పూర్తి చేస్తారు.
ఈ కార్యక్రమం జరిగినందుకు మాకు ఎంతో సంతోషకరంగా ఉంది.
ఇంకోటి.
డివిజను సందర్భంగా గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో మార్కెట్ బాబు, మరి మార్కెట్ భాష అంటారు, మరి రాజకీయాల్లో చాలా సీనియరు, మరి మేము మాతో నాకు బాగా ముఖ్య అనుచరుడు, ముఖ్య స్నేహితుడు కూడాను. మరి ఈరోజు ఈ పార్టీ తెలుగుదేశం పార్టీలో ఆశయాలను నచ్చి మరి తెలుగుదేశం పార్టీలో ఆయన మూడు వందల మందిని చేర్చి మరి పార్టీకి చాలా కృషి చేస్తున్నారు. అలాగనే వైఎస్ఆర్సీపీ నుంచి ఎందుకు ఏడాల్సి వచ్చింది అని అంటే బీసీలకు ఇవాళ చాలా అన్యాయం జరుగుతుంది. ఐదు సంవత్సరాల్లో బీసీ కార్పొరేషన్లు లోన్లు రద్దు చేసి మళ్ళీ కొన్ని బీసీ కార్పొరేషన్లు యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు పెట్టి ఇది పెద్ద మాయ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి దీని గురించి బీసీలు అందరూ ఆలోచించాలి. అంతేకాదు మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు సలహాదారుడు నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఆయన ప్రజల సొమ్ము దారాదత్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అలాగనే పోసాని కృష్ణమురళి గారు ఇవాళ సలహాదారుడు అంట ఆయన, ఆయనకి నలభై ఆరు కోట్ల రూపాయలు మరి ఇచ్చాడు. మొత్తం కలిపి వీళ్ళందరికీ యాభై డెబ్బై ఆరు మంది సలహాదారులకి ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము జగన్మోహన్ రెడ్డి గారు దోషిపెట్టాడు. మరి బీసీలకి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా రెండు వేల కోట్ల రూపాయలు వివిధ బీసీ సంఘాల కులాలకు మరి పంచితే ఈయన ఆయన అనుచరులకి ఆయన తాబేదారులకు ప్రజల సొమ్ము పంచుతున్నాడు. మరి ఇది నచ్చక బీసీలు.